హలో అందరికీ, HanumanCharitra పార్ట్ 1 లో మనం వానర జాతి ఉద్భవం, హనుమంతుడి జననం మరియు వజ్రాయుధం కథలు విన్నాము. ఇప్పుడు హనుమంతుడికి శక్తులు కూడా లభించాయి. ఈ శక్తులతో సూర్య భగవాన్ ఇచ్చిన వరం ప్రకారం హనుమంతుడు తన విద్యాభ్యాసాన్ని ప్రారంభించాడు. హనుమంతుడు అంటే భక్తి, బలం మరియు బ్రహ్మచర్యానికి ప్రతీక. కానీ హనుమంతుడి జీవితంలో ఒక ఆసక్తికరమైన అధ్యాయం కూడా ఉంది. ఆధ్యాత్మిక ప్రయాణంలో హనుమంతుడు ఒక యోగినితో ఆధ్యాత్మిక వివాహం చేసుకున్నాడు. ఇది భౌతికంగా కాకుండా ఆధ్యాత్మిక శక్తుల కలయికగా చెప్పబడుతుంది. ఈ కథ హనుమంతుడి జీవితంలో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యం. తన విద్యాభ్యాసాన్ని సూర్య భగవానుడి దగ్గర ప్రారంభించిన హనుమంతుడు సూర్యుడి మార్గదర్శకంలో యోగ శాస్త్రం, అష్టసిద్ధులు మరియు నవ వ్యాకరణాల్లో ప్రావీణ్యం సాధించాడు. అయితే కొన్ని గాఢమైన యోగ విద్యలు నేర్చుకోవాలంటే గృహస్థ ఆశ్రమంలోకి ప్రవేశించాల్సిన అవసరం ఉంది. హనుమంతుడు బ్రహ్మచారి కాబట్టి ఇది అతనికి అడ్డుగా మారింది. ఈ సమస్యను పరిష్కరించడానికి సూర్యుడు తన తపోబలంతో సువర్చలాదేవిని సృష్టించాడు. సూర్యుని తేజస్సుతో పుట్టిన ఈ శక్తి రూపిణి హనుమంతుడికి ఆధ్యాత్మిక సహచరిగా మారింది. సువర్చలాదేవి అగ్నితత్వంతో కూడిన యోగిని. ఈ వివాహం భౌతికంగా కాకుండా తాంత్రిక మరియు ఆధ్యాత్మిక కలయికగా చెప్పబడుతుంది. హనుమంతుడు తన బ్రహ్మచర్యాన్ని నశించకుండా సువర్చలతో ఒక యోగిక సంబంధం ఏర్పరిచాడు. ఇది జ్ఞానానికి మార్గం, శక్తి మరియు భక్తి కలయికకు ప్రతీకగా నిలిచింది. తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా ఎల్లందు గ్రామంలో హనుమంతుడి మరియు సువర్చలాదేవి వివాహానికి అంకితముగా ఒక ప్రత్యేకమైన ఆలయం ఉంది. ఈ ఆలయం హనుమంతుడి ఆధ్యాత్మిక వివాహానికి గుర్తుగా నిలుస్తుంది. ఇక్కడ సువర్చలాదేవి మరియు హనుమంతుడి విగ్రహాలు ప్రత్యేకంగా ఉంటాయి. చిన్నప్పుడు హనుమంతుడిలో వానర లక్షణాలు ఎక్కువగా ఉండేవి. మునుల నారచీరలు చింపివేయడం, అగ్నిహోత్రాలు ఆర్పివేయడం లాంటి అల్లరి పనులు చేసేవాడు. మునులు విసిగి అతనిని శపించారు. నీ శక్తి నీకు తెలియదు, ఎవరైనా నీ శక్తిని గుర్తు చేస్తేనే అది నీకు తిరిగి తెలుస్తుంది. ఈ శాపం అతనికి ఒక ఆశీర్వాదంగా మారింది. తన శక్తి గురించి మర్చిపోయిన హనుమంతుడు అల్లరిని తగ్గించి క్రమశిక్షణతో జీవించసాగాడు. శాపం తర్వాత హనుమంతుడు తన శక్తిని నియంత్రించడం, దాన్ని జ్ఞానంతో సమన్వయం చేయడం నేర్చుకున్నాడు. సూర్య భగవాన్ని మార్గదర్శనంలో హనుమంతుడు తన విద్యాభ్యాసాన్ని మరింత ఉత్సాహంగా కొనసాగించాడు. తన గురువు సూర్యుడికి గురుదక్షిణగా సుగ్రీవుని మంత్రిగా ఉండటానికి అంగీకరించాడు. విద్యాభ్యాసం పూర్తయిన తరువాత హనుమంతుడు తన శక్తులను ఉపయోగించి ఒక సేవకుడిగా తన పాత్రను ప్రారంభించాల్సిన సమయం వచ్చింది. ఆ సమయంలో వానరులకు వృక్షరజనుడు రాజై కిష్కిందను రాజధానిగా చేసుకుని పాలించేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు, వాలి మరియు సుగ్రీవుడు. వాలి రాజ్యాన్ని స్వీకరించిన తరువాత సుగ్రీవుని అంతరంగికుడిగా హనుమంతుడు తన సేవను ప్రారంభించాడు. తన జ్ఞానం, బలం మరియు భక్తితో హనుమంతుడు సుగ్రీవునికి నమ్మకస్తుడిగా ఎలా మారాడు అనడానికి కూడా ఒక కథ ఉంది. వాలి మహాబల సంపన్నుడు. ఒకసారి మాయావి అనే రాక్షసుడు వాలితో యుద్ధం చేయడానికి వచ్చాడు. ద్వంద్వ యుద్ధానికి ఆహ్వానించాడు. వాలి సుగ్రీవులు అతని ముందుకు వచ్చారు. వాలిని చూడగానే మాయావికి ప్రాణాలు పైనే పోయాయి. భయపడి పారిపోయాడు. వాలి అతన్ని వదలకుండా వెంటాడాడు. మాయావి ఒక గుహలోకి దూరి మాయమయ్యాడు. వాలి సుగ్రీవునితో, నువ్వు ఇక్కడే నా కోసం వేచి ఉండు, వాడెక్కడున్నా సరే వాడిని చంపి గాని తిరిగి రాను అని చెప్పి గుహలోకి దూరాడు. ఏడాది పాటు సుగ్రీవుడు ఆ గుహ దగ్గరే గడిపాడు. ఇంతలో రాక్షసుల ఆర్తనాదాలు వినిపించాయి. ఏరులై పారుతున్న రథం గుహ నుంచి బయటకు వచ్చింది. సుగ్రీవుడు వాలి రాక్షసుల చేతిలో చనిపోయాడని భావించాడు. వాలిని జయించిన రాక్షసుడు బయటకు వస్తే తమ జాతి మనుగడకే ప్రమాదమని భావించి గుహను పెద్ద రాతితో మూసి విచారిస్తూ కిష్కిందకు వెళ్లి వాలికి అంత్యక్రియలు చేశాడు. వానర పెద్దలు సుగ్రీవుని రాజుగా చేశారు. కొన్నాళ్లకు గుహ ముందు ఉన్న రాయిని కాలితో తన్ని వాలి కిష్కిందకు వచ్చాడు. అతనికి జరిగిన సంగతి సుగ్రీవుడు చెప్పబోగా వాలి వినక సుగ్రీవుని చంపడానికి సిద్ధమయ్యాడు. ఇక అక్కడ ఉంటే ప్రమాదమని భావించి సుగ్రీవుడు అరణ్యాలకు పారిపోయాడు. తన జాడ వాలికి తెలిసినప్పుడల్లా వేరే తావుకు పారిపోయి తలదాచుకునేవాడు. అతనికి కష్టకాలంలో ఉన్న నలుగురు మంత్రుల్లో హనుమంతుడు ఒకడు. నిజానికి వాలి కంటే హనుమంతుడు బలవంతుడు. కానీ మునుల శాపం వల్ల తన బలం గుర్తుకు రాకపోవడంతో అతను సుగ్రీవునితో కలిసి అడవుల్లోకి పారిపోవాల్సి వచ్చింది. ప్రతిరోజు ప్రాణభయంతో విలపిస్తున్న సుగ్రీవునితో ఒకరోజు హనుమంతుడు ఇలా అన్నాడు. మీ అన్న ఒకసారి దుందుబి అనే రాక్షసుడిని చంపాడు. వాలి అతన్ని ఎత్తి పడివేయగా ఋష్యముఖ పర్వతం మీద తపస్సు చేస్తున్న మతంగ మహర్షి మీద ఆ దేహం పడింది. కోపంతో మతంగ ముని ఈ పర్వతానికి వాలి వస్తే తల పగలగొడతానని శపించాడు. మీ అన్న అక్కడకు రాడు, మనం అక్కడ ఉండడం ఎంతో క్షేమం అని హనుమంతుడు సుగ్రీవునికి చెప్పాడు. హనుమంతుడు మరియు మరికొందరితో కలిసి ఋష్యముఖ పర్వతం మీద తలదాచుకున్నాడు. ఆ సమయంలో రావణుడు సీతను అపహరించి తీసుకెళ్లాడు. సీతను వెతుకుతూ రాముడు, లక్ష్మణుడు ఆ ప్రాంతానికి వచ్చారు. హనుమంతుడు వాళ్ళ దగ్గరకు వెళ్లి పరిచయం చేసుకుని తన భుజాల మీద ఎక్కించుకుని సుగ్రీవుని దగ్గరకు తీసుకెళ్లాడు. అక్కడ రాముడు సుగ్రీవుల మధ్య స్నేహం కుదిరింది. తరువాత రాముడు వాలిని చంపి సుగ్రీవుని వానర రాజుగా చేశాడు. సీతను వెతికేందుకు సుగ్రీవుడు 4 దిశలకు వానరులను పంపాడు. దక్షిణ దిశకు వెళ్లిన బృందానికి అంగదుడు నాయకుడు. ఆ బృందంలో హనుమంతుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు లాంటి వీరులు ఉన్నారు. వాళ్ళు చాలా కష్టపడి వెతికినా సీత జాడ దొరకలేదు. చివరికి స్వయం ప్రభ అనే తపస్విని సహాయంతో దక్షిణ సముద్ర తీరానికి చేరుకున్నారు. అక్కడ ఏమి చేయాలో అర్థం కాక నిరాశగా ఉన్నప్పుడు సంపాతి అనే గ్రద్దరాజు వచ్చి సీతను రావణుడు లంకలో బంధించి ఉంచాడని చెప్పాడు. కానీ 100 యోజనాల సముద్రాన్ని దాటడం ఎలా అన్న ప్రశ్న అందరినీ ఆలోచనలో పడేసింది. జాంబవంతుడు హనుమంతుడి దగ్గరకు వెళ్లి, ఈ పని నువ్వే చేయగలవు, నీ శక్తి నీకు తెలియదు, నువ్వు మునుల శాపం వల్ల నీ శక్తిని మర్చిపోయావని చెప్పాడు. జాంబవంతుడి మాటలతో హనుమంతుడు తన శక్తిని గుర్తు చేసుకున్నాడు. తన శక్తి గుర్తొచ్చిన హనుమంతుడు ఉత్సాహంగా 100 యోజనాల సముద్రాన్ని గోష్పదంలా దాటేస్తాను, సీతను చూసి వస్తాను అని అందరికీ ధైర్యం చెప్పి మహేంద్రగిరి పర్వతం మీద ఎక్కి సముద్రం దాటడానికి సిద్ధమయ్యాడు.
మీకు మా కథలు నచ్చాయా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో మరిన్ని మంచి కథలు మీకు అందించగలుగుతాం. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే అందుతుంది.